ఏంటి మాధు మళ్ళీ రెడీ చేస్తున్నావమ్మా?
పాలకోవా.
పాలకోవా దేనికోసం అమ్మా?
నై- నైవేద్యానికి.
సాయంత్రం నైవేద్యంగా కృష్ణుడికి.
ఆ!
మ్మ్, ఓకే. నిజంగా ఈ ఇస్కాన్ వాళ్ళకి చాలా ఓపిక ఎక్కువ అని చెప్పాలి కదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇస్కాన్ వాళ్ళే కదా.
ఇస్కాన్ ఇస్కాన్ డివోటీస్.
మ్మ్. నిజంగా ప్రొద్దుట, సాయంత్రం, మళ్ళీ మధ్యాహ్నం, సాయంత్రం, ఈవినింగ్ కూడా స్నాక్స్ ఉంటుందమ్మా.
ఈవినింగ్ స్నాక్స్ ఉంటాయి. నైట్ డిన్నర్ కింద పాలు పెడతారు, లేదంటే ఇంకేమైనా పెడతారు.
మ్మ్. ఇంకా పడుకోబెట్టే ముందు కూడా పాలు కూడా ఇస్తారు ఇస్తారు.
పాలు పట్టి
ఇప్పుడు కోవా అయితే రెడీ చేస్తుందండి సాయంత్రం డిన్నర్లోకి స్వీట్ కదా.
హ్మ్. హ్మ్.
ఇంకేం చేస్తుందో అనేది చూద్దాం చూద్దాం. ఉమ్. చెప్పమ్మా ఏంటి?
టూ ప్యాకెట్స్ మిల్క్ పౌడర్ వేసాను, ఇలాచి వేసి కదిపాను అనమాట.
మిల్క్ పౌడర్ వేసావు.
ఏంటి వన్ లీటర్కి వచ్చేసాక,
టూ లీటర్ వేసావా ఏంటి పాలు?
సారీ హాఫ్ లీటర్కి వచ్చేసాక.
ఆ, కానీ ఇంకా దగ్గరకు వచ్చాక వేయచ్చు నువ్వు అలా.
అవునా?
ఇంకా దగ్గర మొత్తం చక్కగా చిక్కదనం వచ్చేయాలమ్మా
నాకు తెలియదు, వేసాను. అంటే దీంతో పాటే కలిసి వస్తుంది కదా అని చెప్పేసి ఇలాచి కూడా వేస్తాను, మంచిగా దిగుతుంది కదా ఫ్లేవర్ అని చెప్పేసి.
అనుకున్నావా? సర్లే. ఉమ్, సరే. ఏంటమ్మా పిలిచావు, అయిపోయిందా?
ఏమో దగ్గరికి పడింది, మరి ఇది అయినట్టేనా చెప్పు?
లడ్డు చేస్తావా అలా క్రిమి క్రిమిగా ఉంచేస్తావా?
లే లడ్డు పాలకోవాకి.
ఉమ్, పాలకోవా టైప్లో చిన్న చిన్న లడ్డూలు చేస్తావు.
ఉమ్,
ఉమ్, వచ్చేసింది, చల్లారాక బిగుస్తుంది.
ఉమ్.
మరి షుగర్ వేసావా?
<laughs> లేదు, ఇంకా లేదు.
షుగర్ వేయలేదా? వెయ్యి మరి. షుగర్ వేసేటప్పటికి ఇంకో మర్చిపోయావా?
ఇగో తెచ్చి పెట్టుకున్నాను.
సరే, షుగర్ వేస్తే ఇంకొంచెం పలచబడుతుంది.
చూడు ఎంత.
తక్కువ వేయాలమ్మా దీనికి, చాలా చూసుకోవాలి.
ఆ? సరిపోద్దా?
ఆ, చాలు చాలు చాలు.
ఇప్పుడు ఇంకా దగ్గర పడాలా?
ఉమ్, కొంచెం మరి అదంతా కరిగి మళ్ళీ దగ్గరకు వచ్చేయాలి. ఏ దగ్గరికి రాని మళ్ళీ.
ఉమ్, సరే. ఇదిగో అమ్మ, సపరేట్ అయిపోతుంది చూడు.
ఉమ్, ఉమ్, చక్కగా.
ఇప్పుడు చల్లారక ఇంకా బిగుస్తుంది కదా, అప్పుడు రౌండ్ చేసేసుకుందాం.
ఆ, ఓకే ఓకే, మనకి చక్కగా కోవా రెడీ అయిపోతుంది కృష్ణయ్య కోసం.
ఉమ్,
చల్లారిపోయిందమ్మా.
ఉమ్,
ఇప్పుడు నెయ్యి రాసుకొని చిన్న చిన్న లడ్డూలు. ఉమ్, ఏది చూపి.
ఉమ్.
ఓకే, బిగుసిపోతుంది.
ఇంకొంచెం వేడిగా ఉంది, తర్వాత బిగుస్తుంది.
అవును అవును, బిగుసుకుంటుంది. అలా లడ్డూలు అయితే రెడీ చేసేస్తుందండి మాధు కృష్ణయ్య కోసం. ఉమ్. మొత్తం అయిపోయిందమ్మా చేయడం.
ఉమ్, ఇదే లాస్ట్.
ఇదిగోండి చూడండి, కోవా రెడీ అయిపోయింది. ఎంత బాగా చేసిందో, సూపర్.
లీటర్ పాలకి ఇన్ని వచ్చాయి.
లీటర్ పాలకి చక్కగా ఇన్ని కోవాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కృష్ణయ్యకి ఇంకేమైనా చేస్తావమ్మా?
ఉమ్,
ఓ, ఇంకా ఐటమ్స్ ఉన్నాయండో, ఇది ఒకటే కాదు. తర్వాత <laughs> సరే.
ఇంకొక్కటే. <laughs>